అనేక మంది అంటే వ్యాపార నేపథ్యంలో అనేక మంది వారు జీవితాల్లో స్థిరపడే క్రమంలో ఉన్నత చదువులు చదివి అనేక ఉన్నత పదవుల్లో స్థిరపడిన అనంతరం కేవలం డబ్బు సంపాదన కోసమే పనిచేయడం జరుగుతుంది. కానీ జీవితం అంటే కేవలం డబ్బు సంపాదనే కాదు. ఈ సమాజంలో ఎవరైతే అట్టడుగు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారో, చెంచు పెంటల్లో బయటి ప్రపంచం తెలియని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ బయటి ప్రపంచం తెలియని వ్యక్తులు అసలు మౌలిక వసతులు కానీ లేదంటే విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి పరంగా ప్రధానంగా అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే అవస్థలు పడుతున్నారో వాళ్ళకి సాధ్యమైనంత రీతిలో చేయూత అందిస్తూ సమాజ అభివృద్ధి కోసం తమ వంతు ప్రతి ఒక్కరు కూడా పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. ఎవరో వస్తారని ఏదో చేస్తారని కాదు, మొత్తం వ్యవస్థ ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వమే చేస్తుందనుకుంటే సరిపోదు. నేను సైతం అనే కోణంలో ముందుకు సాగుతూ మన వంతుగా ఈ సమాజం కోసం ఖచ్చితంగా ఏదైనా చేయాలనే సంకల్పంతో ముందుకు సాగడం జరుగుతుంది డాక్టర్ రమ్య సౌజన్య గారు. ఈ క్రమంలోనే రమ్య సౌజన్య మానవతా ఫౌండేషన్ ఏర్పాటు చేసి కేవలం కల్వకుర్తి నియోజకవర్గంలోనే కాదు, అచ్చంపేట నియోజకవర్గంలోని చెంచు పెంటల్లో కూడా ప్రత్యేకంగా పనిగట్టుకుని ఆసుపత్రిలో చికిత్స చేయాల్సిన పనులు ఉన్నప్పటికీ, డబ్బు సంపాదించాలనుకుంటే ప్రతిరోజు లక్షల రూపాయలు సంపాదించే అవకాశం ఉన్నప్పటికీ సంపాదన అనేది కనీసం వారానికి నెలకు ఒక రోజు పక్కన పెట్టి సమాజం కోసం తన జీవితంలో కొంత భాగాన్ని సమయాన్ని కేటాయిస్తాను, అదేవిధంగా ఆర్థికంగా కొంత డబ్బు ఖర్చు చేసి ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ప్రధానంగా మహిళల్లో ఎవరైతే అవగాహన రాహిత్యంతో అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారో ఇది వాళ్ళకు ఖచ్చితంగా నేను చేయూత అందిస్తా. అవగాహన రాహిత్యంతో క్యాన్సర్ లాంటి మహమ్మారులకు మహిళలు గురవుతున్నారు, వాళ్ళ జీవితాలను కోల్పోవడంతో ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి పరిస్థితులు లేకుండా ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా సౌఖ్యంగా ఉండాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. రమ్యమైన మాటలు చెబుతూ మా సౌజన్యం కోసం చెంచు పెంటల్లో మానవత సేవలు అందించడం జరుగుతుందంటూ చెంచు పెంటల్లో జీవనం సాగిస్తున్న ప్రజలందరూ కూడా, మహిళలు కూడా ఈరోజు రమ్య సౌజన్యకు సంబంధించి ఆమెకు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. రమ్య సౌజన్య లాంటి వ్యక్తులు అనేక మంది సమాజంలో ఉండొచ్చు, అనేక కార్పొరేట్ వ్యవస్థలను నిర్మించి లక్షల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఎవరైనా వాళ్ళ వృత్తుల పరంగా కావచ్చు, వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా చేయాల్సిన పని, ఎందుకంటే డబ్బు ఉంటేనే సమాజంలో అన్ని వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు డబ్బు సంపాదించాలని నిర్ణయించుకోవడం తప్పు లేదు. కానీ సంపాదించిన డబ్బులో కొంతైనా ఈ సమాజానికి ఖర్చు చేయాల్సిన ఆవశ్యకత ఉంది. మనకు తెలిసిన విషయాలు ఏవైతే ఉన్నాయో సమాజానికి చేరవేసి ఈ ప్రజల్లో ఎవరైతే నిరక్షరాస్యులు ఉన్నారో, ప్రధానంగా చెంచుపెంటలు అటవీ ప్రాంతాలకు సంబంధించినటువంటి నల్లమల అటవీ ప్రాంతంలో అచ్చంపేట నియోజకవర్గంలోని లింగాల ఆ అనేక చెంచు పెంటలు ఏవైతే ఉన్నాయో లింగాల మండలంలో, ఈ చెంచు పెంటల్లో జీవనం సాగిస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బయటి ప్రపంచమే తెలియదు, మైదాన ప్రాంతాలంటే అసలే తెలియదు, ఆసుపత్రులకు వెళ్ళే పరిస్థితి ఉండదు, వాళ్లకు రోడ్డు సౌకర్యం ఉండదు, మౌలిక వస్తువుల కల్పన అనేది వారికి తెలియదు. ఇక చదువుతో వాళ్ళకు పని లేదు. ఇక అనేక అంటే వాళ్ళకు తిండి విషయంలో కూడా ఆకులు అలములు తింటూ, వేర్లు తింటూ, ఆ గడ్డలు తింటూ వాళ్ళ జీవనం సాగించడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రజలకి బయటి ప్రపంచంతో కొంచెం సంబంధ బాంధవ్యాలు పెంచడంతో పాటు ఈ చెంచుపెంటలో జీవనం సాగిస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ అనారోగ్య సమస్యల నుంచి వారిని బయటపడే బయటపడేయడంతో పాటు వాళ్ళకి క్యాన్సర్ లాంటి ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి వాటిని నిర్మూలిస్తూ, ముందస్తుగానే నిర్మూలిస్తూ వాటిని అంటే వీళ్ళకి డేట్ వచ్చిన సమయంలో వారు ఎదుర్కొనే విపత్తులు కావచ్చు, వాళ్ళ అవస్థలు కావచ్చు, వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, వాళ్ళు ఉపయోగించే దుస్తులు కావచ్చు, వీటితో అనేక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి గర్భాశయ క్యాన్సర్ లాంటి వ్యవ వ్యవహారం నుంచి వాళ్ళని ఖచ్చితంగా బయటపడేయాలనే సంకల్పంతో మానవత అనే ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఈరోజు డాక్టర్ సౌజన్య డాక్టర్ రమ్య సౌజన్య అద్భుతమైన సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంతటితో తన సేవా కార్యక్రమాలు కేవలం అచ్చంపేట నియోజకవర్గము, కల్వకుర్తి నియోజకవర్గమనే కాకుండా ప్రధానంగా త్వరలోనే నాగర్ కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో, కస్తూర్బా పాఠశాలలు ఎవరైతే చదవడం జరుగుతుందో, హాస్టల్లో నివాసం ఉండి చదవడం జరుగుతుందో ఆ విద్యార్థులందరికీ కూడా తన సేవలు అందించేలా, అదేవిధంగా మెన్స్ట్రేషన్ క్రమంలో వాళ్ళకి ఎదురయ్యే ఇబ్బందులు కావచ్చు, వాళ్ళ పడుతున్న అవస్థలు కావచ్చు, వాళ్ళు ప్రజలు వీళ్ళంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ అంశాన్ని పైన సంపూర్ణ అవగాహన పెంపొందించుకుని మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇబ్బందుల గురించి ఖచ్చితంగా కుటుంబ సభ్యుల నుంచి వాళ్లకు సాంత్వన లభించేలా, వాళ్ళకి సపోర్ట్ లభించేలా ఖచ్చితంగా ఈ సమాజంలో అవగాహన కల్పించాల్సిన బాధ్యత తన పైన ఉంది. అందుకోసం కృతనిశ్చయంతో పనిచేస్తా మానవతా ఫౌండేషన్ ఏర్పాటు చేసింది. అందుకు ఖచ్చితంగా మానవతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళల కోసం, యువతుల కోసం, చిన్నారుల కోసం, నిరక్షరాస్యుల కోసం, చెంచు పెంటల్లో జీవనం సాగిస్తున్న బయటి ప్రపంచం తెలియని అనేక మందికి మౌలిక వస్తువుల కల్పన కావచ్చు, లేదంటే వాళ్ళ అనారోగ్య సమస్యల నుంచి వాళ్ళని బయటపడేసేందుకు, అదేవిధంగా భవిష్యత్ తరాల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేందుకు కృత నిశ్చయంతో తమ ఫౌండేషన్ పనిచేయడం జరుగుతుందని చెప్పడం జరుగుతుంది డాక్టర్ రమ్య సౌజన్య గారు.
అందరికీ నమస్కారం. నేను doctor Ramya Soujanya, founder of Manavata Foundation. So Manavata Foundation ఏదైతే మెన్స్ట్రుయేషన్ పైన వర్క్ చేస్తూ ఉన్నామో, ఈరోజు ఎర్రపంట అనే గ్రామము లింగాల మండలానికి రావడం జరిగింది.
ఇక్కడ ఉన్నటువంటి చెంచు మహిళలందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్లకు మెన్స్ట్రుయేషన్ పైన ఒక అవగాహన సదస్సు నిర్వహించాము. దాంట్లో భాగంగా వాళ్ళు ఇప్పుడు ఏదైతే యూజ్ చేస్తున్నారో, పాత బట్టలు ఏవైతే తిరిగి రిపీటెడ్గా వాడుతూ ఉన్నారో వాటి వల్ల వాళ్ళకు జరిగేటటువంటి నష్టం ఏంటి, వాటి వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ ఏంటి, ముందల వాళ్ళకు వచ్చే క్యాన్సర్స్ ఏంటి అనే దాని గురించి అవగాహన నిర్వహించడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు వాడాల్సినటువంటి ఏవైతే రీయూజబుల్ క్లాత్ ప్యాడ్స్ ఉంటాయో ఆ క్లాత్ ప్యాడ్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేశాము. అంతేకాకుండా మెన్స్ట్రల్ కప్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ మెన్స్ట్రల్ కప్స్ అనేవి అటు ఎన్విరాన్మెంట్కు సేఫ్గా ఉంటుంది, ఇటు మహిళల ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్కొక్క మెన్స్ట్రల్ కప్ ఏదైతే ఉందో వాళ్ళు ఐదు సంవత్సరాల వరకు యూజ్ చేయొచ్చు. ఇట్లాంటి మెన్స్ట్రల్ కప్స్ని కూడా వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ చేశాము. సంవత్సరం నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఈ చెంచు ఇక్కడ చెంచు మహిళలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వాళ్లకు ఈ ప్యాడ్స్ ఏవైతే మేము డిస్ట్రిబ్యూట్ చేశామో ఇది అన్నింటికంటే కూడా ఎక్కువ తృప్తినిచ్చినటువంటి సదస్సుగా భావిస్తూ ఉన్నాము. Thank you.
మా గ్రామంలో మానవతా ఫౌండేషన్ నుంచి డాక్టర్ రమ్య మేడం గారు వచ్చారు. వచ్చి నెలసరి సమస్యల మీద మాకు ఒక మంచి సెషన్ ఇచ్చారు మేడం. ఇంకా స్టేఫ్రీస్, ఇంకా బట్టలు ఇట్లా యూజ్ చేయడం వల్ల చాలా ఇన్ఫెక్షన్స్ వస్తాయి, వాటి వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని గుడకంగా ఎక్స్ప్లెయిన్ చేశారు మేడం. ఇంకా అలాగే మెన్షూర్ కప్స్ గురించి గుడకంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మేడం వారు మాకు క్లాత్స్వి అలాగే మెన్షూర్ కప్స్ ఫ్రీగా ఇచ్చారు. వాటిని ఎలా యూజ్ చేయాలి, ఎంతవరకు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలని గుడకంగా చెప్పారు. వాటిని మేము మంచిగా యూజ్ చేసుకొని మా హెల్త్ బాగా చూసుకుంటాం. Thank you Ramya madam.
పేరు శివమ్మ, మాది ఎర్రపెంట గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. డాక్టర్ రమ్య మేడం మా ఊరికి వచ్చింది. కానీ మా ఊరికి వచ్చిన డాక్టర్ మేడం అంటే ఎందానికి వచ్చిందో అనుకున్నాం ఫస్ట్. కానీ ఇదో ఇవి స్టేబుల్ల గురించి, ఆడపిల్లల గురించి నెల స కావలసినది డేటు గురించి చెప్పింది. ఫస్ట్ మేము బట్టలు వాడుతుంటిమి, చాలా బట్టలు వాడుతుంటే మాకే తెలియకుండా స్టేబుల్ ఇంత మాకు ఫస్ట్ అయితే మాకు తెలియకుంటున్నాయి. ఇప్పుడైతే స్టేబుల్ వాడుతుంటే స్టేబుల్ వాడిన తర్వాత మళ్ళీ మేడం వచ్చి ఏడికి పోయినా కానీ మాకు బట్టలు వాడిన వాడుతుంటుంటే కానీ ఏ డాక్టర్ అయితే మాకు ఇంత వివరంగా చెప్పలేదు. ఈ ఈ మేడం వచ్చినాక మొత్తం ఓపెన్గా ఎన్ తెల్ల బట్ట ఏ విధంగా అవుతుంది, ఈ ఇంకా పచ్చగా తెల్ల బట్ట ఏ విధంగా అవుతుంది, గర్భసంచికి ఎలా ఎట్ట ఏమవుతుంది అని ఈ తెల్ల ఈ బట్ట మాకు డేటా తప్పుడు మాకు ఏ ఇబ్బందులు ఎదుర్కోగలుగుతాం బట్ట పెట్టుకుంటే అవన్నీ మాకు చెప్పింది.
కానీ మేడం చెప్పిన అయితే ప్రతి ఒక్కటి మాకు వాస్తవాలు జరిగినవి. కానీ ఇది పెట్టుకునే దాని ఇది ఇది తెచ్చింది మేడం, ఇదైతే చాలా మంచిగా ఉంటుంది అని చెప్పింది. కానీ మాకు మంచిగా అనిపిస్తుంది. కానీ ఇంత దగ్గరికి మేడం వచ్చి ఏ ఏ డాక్టర్లు అయితే మాకు ఇంతవరకు ఏ ఏ హాస్పిటల్లోకి పోయినా కానీ మాకు ఇంత వివరంగా మాకు చెప్పలేదు, ఇంతవరకు ఏ ఎవరు చేయలేదు. కానీ మేడం స్వతహాగా అమౌంట్ పెట్టి మా వరకు తీసుకొని ఈ ఊరికి వచ్చి గ్రామానికి వచ్చి మా చెంచోలకే ఎర్రపెంట గ్రామానికి వచ్చి చెంచోలకు మాకు వివరంగా ప్రతిదీ ఏ అంశానికి ఏది ఎక్కడ పోకుండా ఆడపిల్లల గురించి, పెద్దవాళ్ళ గురించి, చిన్నపిల్లల గురించి, ఈ చిన్న పిల్లలు అయితే మ్యాచ్డ్ ఏ వేజ్కి అవుతారో ఆ వేజీ వరకు ఎంత ఎందుకు అవుతారో అవి దాని గురించి అన్నిట్ల గురించి ప్రతి విషయం మాకు వివరించి చెప్పింది. కానీ ఇప్పటి నుండి అయినా మేము మేడం చెప్పిన ప్రతిదీ మేము పాటించాలి, పాటిస్తాము, పాటించాలనేది కూడా కాదు, పాటిస్తాం గుడకంగా. ఎందుకంటే ఒక డాక్టర్ మేడం అయ్యి మాకు ఇంత ఇంత చక్కగా వివరించింది. మేము ఆమెను ఒక డబ్బు మేము ఒక డాక్టర్ ఆమె కాడికి మేము పోలేదు, మేము చూపెట్టుకోలే. కానీ మా దగ్గరికే ఒక అమ్మలా ఒక అమ్మలాగా వచ్చి మాకు ఇంత చక్కగా వివరించింది. అందులో నా వాళ్ళ అండ్ల గుడకంగా మగవాళ్ళు ఉండరు, డాక్టర్ సార్ వాళ్ళు ఉండరు. వాళ్ళ ముందర వివరించింది. మేము తెల్ల బట్టలు అయితే బట్ట అయితే దాచి పెట్టుకునే తోలం, అటు చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు వాళ్ళ ముందరనే మాకు వివరించినప్పుడు మేము మాకు భయం ఎందుకు, మాకు భయం లేకుండా ఇప్పుడు మేము చక్కగా ఇప్పుడు మేము గుడకంగా నీట్గా ఉండి దీని గుడకంగా పరిశుభ్రంగా చేసుకొని మాకు ఏ వ్యాధులు రాకుండా మా పిల్లల గుడకంగా మేము చెప్పుకొని ముందుంటామని.